నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి కర్కాటక రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఫలితాలు కనిపించబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, ఉగాది శుభాకాంక్షలు ముందుగా మీకు. అయితే ఉగాది నుంచి మనకి నూతన సంవత్సరం మొదలవబోతుంది. Sri Viswavasu Nama సంవత్సరం అనేది కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది? మరి ముఖ్యంగా మంచి ఫలితాలను ఎలా గుర్తించాలంటారు? లేదు ఏమైనా కొంచెం కష్టకరమైన ఫలితాలు ఏమైనా కనిపిస్తే వాటి నుంచి ఎలా బయటపడవచ్చు అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. చూస్తున్నటువంటి వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా Viswavasu Nama Samvatsara ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్ష తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం గోచార ఫలితాలందరికీ కూడా సానుకూలంగా ఉండాలి, వాళ్లకు శుభం లాభం కలగాలని కోరుకుంటూ ఇక గోచార ఫలితాల్లోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకుంటే గనక కర్కాటక రాశి వారికి ఎనిమిది ఆదాయము, అలాగే రెండు ఖర్చు, రాజపూజ్యము ఏడు, అవమానం మూడు. ఈ రకంగా వాళ్ళ యొక్క వ్యవహారం అనేటటువంటిది ఉంటుంది. రాజపూజ్యము, రాజ అవమానము, ఆదాయము, వ్యయము ఈ రకంగా ఉన్నాయి. ఇక రాశి గోచార ఫలితాల్లోకి వెళితే గనక కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానంలో శని సంచార పన్నెండవ స్థానంలో గురు సంచారము, అలాగే తొమ్మిదవ స్థానంలో శని సంచారము. ఈ రకమైనటువంటి వ్యవహారాదులు వాళ్ళకు జీవితంలో గోచార ఫలితాలు ఉన్నాయి. అందులో రాహు తొమ్మిదవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు, కేతు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. మరి ఈ గ్రహ సంచారము వల్ల గోచార ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మనం తెలుసుకునే గురుబలం గురించి తెలుసుకుంటాము. అందులోనూ గురువు ఈ సంవత్సరం పన్నెండవ రాశిలో ఉండడం కారణం చేత ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటటువంటి తెలుసుకుందాము. ముఖ్యంగా గురువు పన్నెండవ స్థానంలో ఉండడం కారణం చేత కర్కాటక రాశి వారికి ముఖ్యంగా స్థానచలనం జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి స్థానచలనము అంటే గురువు పన్నెండవ స్థానంలో సంచరించడం వల్ల స్థానచలనము, అలాగే పదవీహీనత, అలాగే వ్యర్థ ప్రయాణములు చేయుట, స్త్రీ చలనము వలన ఇబ్బందులు జరుగుట, అలాగే వీళ్లకు ఖర్చులు అధికమవుట, ఈ రకమైనటువంటి ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశం. పన్నెండవ స్థానం గురు సంచారము కాస్త ఇబ్బంది కలిగించేటటువంటి స్థానము కనుక ఈ స్థానంలో ఉండడం వల్ల మీకు ఒక దగ్గర నిలబడలేరు. అలాగే స్థానచలనం జరుగుతూ ఉంటుంది. ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మార్పు చెందడం కానివ్వండి, లేదా ఉన్న చోటు నుండి ఇంకో చోటుకి వెళ్ళిపోవడం కానివ్వండి, ఉద్యోగంలో మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశాలు, అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారికి ట్రాన్స్ఫర్స్ జరిగేటటువంటి అవకాశము ఎక్కువగా ఈ సంవత్సరం కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే పదవిహీనత, ముఖ్యంగా కర్కాటక రాశి వారు సినిమా రంగంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, లేదా ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, వాళ్ళు తప్పకుండా పదవిహీనత పొందేటటువంటి అవకాశము జరుగుతుంది. ఆ పదవిహీనతతో పాటు గౌరవ మర్యాదలు కోల్పోయేటటువంటి అవకాశము, ముఖ్యంగా మీకున్నటువంటి డబ్బుని కోల్పోయేటటువంటి అవకాశము, పేరు ప్రఖ్యాతలన్నీ కూడా కోల్పోయేటటువంటి అవకాశము ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏర్పడబోతుంది. అలాగే స్త్రీ చలనము, స్త్రీ ముఖ్యంగా స్త్రీ వల్ల నష్టపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఎందుకు అనంటే గనక మీ జీవితంలో పరస్త్రీ వ్యామోహం పెరిగిపోవడం కానివ్వండి, లేదా ఇతర ఇతర స్త్రీల వల్ల మీ జీవితంలో సఖ్యత పెరిగిపోవడం కానివ్వండి, మీకు ఉన్నటువంటి కుటుంబ విషయాల కంటే ఎక్కువ పరస్త్రీకి మీరు ఆధిపత్యం ఇవ్వడం కానివ్వండి, లేదా వాళ్ళని గౌరవించడం వల్ల కానివ్వండి, లేదా వారితో సఖ్యత పెరగడం వల్ల కానివ్వండి, మీకున్నటువంటి రిలేషన్ దెబ్బతినేటటువంటి అవకాశం కూడా దీని ద్వారా కలుగుతుంది. అందులోనూ ప్రయాణములు, వ్యర్థ ప్రయాణములు విపరీతంగా చేస్తూ ఉంటారు. అంటే మన పని లేకపోయినా సరే ఎక్కడికో వెళదాము, ఏదో చేద్దాము, లేదో అంటే ఎంజాయ్ చేద్దాము, లేదు అంటే కాలాన్ని వెళ్ళదిద్దాము అనుకునేటటువంటి ప్రయాణాలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాంటి ప్రయాణాలు చేయడం వల్ల డబ్బు కొరత ఏర్పడుతుంది, డబ్బు యొక్క హీనత ఏర్పడుతూ ఉంటుంది, అప్పులు చేసుకునేటటువంటి కర్మ ఏర్పడుతూ ఉంటుంది. కనుక పన్నెండవ స్థానంలో గురు సంచారం వల్ల మీకు కొద్దిగా నష్టమే అని చెప్పుకోవచ్చు. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఆ ప్రతి చిన్న విషయంలో కలుగజేసుకోకుండా మీ పని ఏదో మీరు చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోండి. పెద్దవాళ్ళను గౌరవించే ప్రయత్నం చేసుకోండి. బంధువులతో చాలా సఖ్యతగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకుంటే కొంతవరకు బాగుండేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక తొమ్మిదవ స్థానంలో శని సంచారం. మరి తొమ్మిదవ స్థానంలో శని సంచారం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అని అంటే కనుక దుఃఖము, ధనదాహము, క్షీణత, అలాగే తలచిన పనులు కలగ ఉండుట, లాభించేటటువంటి చోటనే నష్టం ఏర్పడుట, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో శని సంచారం వల్ల దుఃఖములు, కష్టములు ఎక్కువగా అవుతూ ఉంటాయి. అలాగే ధనదాహము ఎక్కువగా పెరుగుతుంది. డబ్బు ఎలాగైనా సరే డబ్బు కావాలి, ఎలాగైనా డబ్బు సంపాదించాలి, లేదా డబ్బును దొంగలించాలి, డబ్బుని దాచుకోవాలి, లేదా ఏదైనా చేసి డబ్బుని సంపాదించుకోవాలి అనేటటువంటి ఆలోచన పెరిగిపోతూ ఉంటుంది. అలాగే తలచిన పనులు జరగకపోవటం. మనం ఈ రోజున ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి అని అనుకుంటాం, బద్ధకం పెరిగిపోతుంది. అలాగే చేసే పనిలో మనకు ఆలస్యం పెరిగిపోతుంది, నేచర్ కూడా సపోర్ట్ చేయదు. అలాగే ఎక్కడికో వెళతాము, ఏదో పని చేద్దామని చెప్పి ఆ పని కూడా జరగకుండానే వాయిదా పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. అలాగే ఎక్కడైతే మనం లాభం వస్తుంది అని అడుగు పెడతామో అక్కడ మనకు నష్టం ఎదురవుతుంది. కనుక ఈ విషయంలోకి వస్తే గనక ముఖ్యంగా కర్కాటక రాశి వారికి గురువు సంచారం బాగా లేదు, గోచారంలో శని సంచారం కూడా బాగా లేదు. కాబట్టి వీలైనంతవరకు జపతప హోమాది కార్యక్రమాలు చేసుకుంటే కొంతవరకు శుభం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అందులోనూ రాహు పదవ స్థాన రాహు తొమ్మిదవ స్థానంలో కూడా సంచరిస్తున్నాడు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు జరుగుతాయి అని అంటే గనక రాహు తొమ్మిదవ స్థానంలో సంచరించడం వల్ల వ్యవహార మాధ్యమ విషయాల్లో ఇబ్బందులు, అధికారుల నుండి సమస్యలు, స్థాన చలనము, ఆరోగ్య క్షీణత, ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. కేతువు మూడవ స్థానంలో సంచరించడం వల్ల ఏమవుతుంది అని అంటే గనక ముఖ్యంగా వీళ్ళకున్నటువంటి ఇబ్బందుల్లో అధికమవుతాయి. బంధువులతో విరోధం ఏర్పడుతుంది, అయిన వాళ్ళు దూరమైపోయేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. ఎట్టకేలకు ఈ సంవత్సరము Viswavasu నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పుకో. అలాగే వీళ్ళకి ఏంటి అంటే ముఖ్యంగా కర్కాటక రాశి వారు మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు అవుతారు. తప్పకుండా మీది గనక కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రం అయితే ఆశ్లేష బలిని తప్పకుండా చేయించుకోవాలి. సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఆశ్లేష ప్రతి నెల ఆశ్లేష నక్షత్రం వస్తుంది. ఆ ఆశ్లేష నక్షత్రం వచ్చినప్పుడు ఆశ్లేష బలి ప్రధానాన్ని చేయించుకోండి. కొంతలో కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరము ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంత హై పొజిషన్ లేదు, అంత లో పొజిషన్ లేకుండా మధ్యమమైనటువంటి స్థానాల్లో ఉన్నాయి.
అయితే గురువు గారు, కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలతో పాటుగా ఆరోగ్య విషయంలో కూడా కాస్త లోపాలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి మరి వీటన్నిటి నుంచి కాస్త ఉపశమనం పొందాలి అంటే కనుక ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు ఈ సంవత్సరం అంతా కూడా?
ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా Viswavasu నామ సంవత్సరం వాళ్ళకు జీవితంలో హ్యాపీగా ఉండాలి, ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉండకూడదు అని అంటే గనక రాబోయేటటువంటి ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున అరిష్ట నివారణ తంత్ర యాగం జరుగుతుంది. ఈ అరిష్ట నివారణ తంత్ర యాగంలో ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ వచ్చి పాల్గొనండి. పాల్గొంటే గనక మీకున్నటువంటి ఈ రాబోయే సంవత్సరం Viswavasu నామ సంవత్సరం మీకు కొంతవరకు లాభదాయకంగా ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జరిగేటటువంటి ఈ షష్టగ్రహ కూటమి కూడా కర్కాటక రాశి వారి మీద కొంత తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కనుక తప్పకుండా మీకున్నటువంటి అరిష్టాలు పోవాలంటే అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. ఎంతలో కొంతలో కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇది బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానం నందు గోదావరి క్షేత్రం నందు జరుగుతూ ఉంటుంది. అందులో ఇది అమావాస్య జరుగుతుంది, గ్రహణ కాలంలో జరుగుతుంది. కాబట్టి ఏం చక్కగా ఆ రోజున గ్రహణ కాలం పట్టు విడుపు స్నానాలు చేసుకోవచ్చు, యాగంలో పాల్గొనవచ్చు. చక్కగా అక్కడ ఈ యొక్క యజ్ఞయాగాదులు చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మీకు లాభదాయకంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. రాబోయే నెగిటివ్ ఇంపాక్ట్ కూడా మీకు పాజిటివ్గా మారడానికి ఈ యాగం మీ జీవితంలో ఏర్పడుతుంది. అరిష్టాలు తొలగించుకోవడానికి, దుఃఖములు దూరం చేసుకోవడానికి ఈ యాగం మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి తారక మంత్రంలా పనిచేస్తుంది. తప్పకుండా రండి, యాగంలో పాల్గొనండి. ఇక ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సంవత్సరము షష్టగ్రహ కూటమి ప్రతి ఒక్క రాశుల మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ సంవత్సరము గోదావరి క్షేత్రమునందు బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానమునందు గంగా తీరమునందు అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. ద్వాదశ రాశిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనాలి. రాబోయేటటువంటి షష్టగ్రహ కూటమి కొన్ని గ్రహాలకు, అలాగే గ్రహ గ్రహాలలో జరిగేటటువంటి వింతలకు, అలాగే మార్పులకు, ప్లానెటరీ పొజిషన్లో జరిగేటటువంటి కొన్ని గ్రహ సంచారం యొక్క మార్పు ప్రతి ఒక్క రాశి దాని మీద ప్రభావం చూయించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము ఆనందంగా ఉండాలనుకున్నా, అలాగే చేసే వృత్తి వ్యాపారాదుల్లో లాభం చేకూరాలనుకున్నా ఈ సంవత్సరం జరిగేటటువంటి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. ఈ యాగము తేదీ ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున ఉదయం పది గంటలకు బాసర క్షేత్రం నందు, గోదావరి క్షేత్రం నందు ఈ యాగము సామూహికంగా నిర్వహిస్తున్నాము. అందరూ రండి, ఈ యాగంలో పాల్గొని ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆనందంగా సుఖంగా ఉండేలా మీ జీవితాన్ని మలుచుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.